అండి అందరికీ, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇలా బియ్యం పిండితో లడ్డూలు చేస్తున్నా. పిండితో లడ్డూలు చేస్తున్నా. ఇగో కొలుచుకుంటున్నా చూడు బియ్యము పిండి. ఇగో రెండు గ్లాసుల పిండి పోసిన చాలండి. బియ్యం పిండితోటి లడ్డూలు చేస్తున్నా, చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ కొంచెమే వేస్తున్నాం, స్వీట్ కదా, కొంచెం వేయాలి. కొంచెం అంతా తినే సోడా వేస్తున్నా, కొంచెమే. వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుంటూ మెల్లగా కలుపుకోవాలి. చూడండి ఇట్లా కలుపుకోవాలి. కొంచెము మరి గట్టి కాకుండా కొంచెం మామూలుగా ఉండాలి. ఇక ఇట్లా కలుపుకోవాలి మంచిగా. గట్టిగా ఉండద్దు ఇది, గట్టిగా ఉంటే వేయనీకి రాదు. కొంచెం ఇట్లా మనం శనగపిండి కూడా ఎట్లా చేసుకుంటే ఎట్లుంటాయి అట్లా ఉండాలి. ఇది కూడా పిండి ఇట్లా జారుతున్నట్టుగా ఉండాలి. ఇది ఇంకా మంచిగా కలుపుకోవాలి. ఇక చూడండి ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇగో ఇట్లా ఇగో ఇట్లా రావాలండి. బాగా వచ్చింది చూడు. ఇట్లా వస్తే మంచిగా వేయనీకి వస్తుంది అది. చూడండి అయిపోయింది కలుపుడు. అయిపోయింది ఇక కలుపుడు. ఇది పది నిమిషాలు పక్కకు పెట్టేసుకుందాము. ఇగో బాండి అయితే పెట్టేసుకుంటున్నానండి. నూనె పోసుకుంటున్నా, అర్ధ కిలోంత నూనె పోసిన. నూనె వేడెక్కేలోపు ఇగో చూడండి, ఇది పది నిమిషాలు నానబెట్టుకున్నాం కదా, పక్కకు పెట్టి ఇగో మంచిగా అయింది. ఇగో సాఫ్ట్గా అయింది చూడు. ఇగో ఇట్లా వేసేసుకోవాలి ఇప్పుడు. స్మూత్గా మంచిగా అయిందండి ఇది. ఇప్పుడు వేసేసుకోవాలి ఇక మనం నూనె వేడెక్కగానే వేసేసుకోవాలి. ఇవి వేడైందండి. ఇగో వేసే వేసుకుంటున్నా చూడండి. ఇక మంచిగా ఇట్లా వేసుకొని కొద్దిసేపు వేడైనాక ఇగో కొంచెం వేగినాయి, ఇంకా కొద్దిగా వేగాలి. కొంచెం వేగంగానే తీసేసుకుందాం. ఇగో తీసేసుకుంటున్నాయిగా, వేగి మంచిగా వేగినాయి, తీసేసుకున్నా. ఇగో మళ్ళీ వేసుకుంటున్నా చూడండి. చూడండి మంచిగా వేగినాయి. కొంచెం ఇంకా కొంచెం వేగాలి. వేగిన తర్వాత తీసేసుకుందాం. మళ్ళీ వేగిపోయినాయండి, ఇగో తీసేసుకుంటున్నా చూడండి, మంచిగా వేగినాయి, తీసేసుకుంటున్నా. ఇగో పిండి ఉంది కదా, ఇంకా కొంచెం వేసుకుంటున్నా మళ్ళీ. ఇగో చక్కెర పాకంకు చక్కెర వేసుకుంటున్నా చూడు. ఒక ఇగో ఒకటి రెండు సరిపోతుందండి. కొన్ని వాటర్ వేసుకుంటున్నా, ఇగో పెట్టేస్తున్నా పాకంకైతే. మిక్సీలో వేసుకొని ఇది మంచి ఇక చూడండి మంచిగా మిక్స్ పట్టిన, ఇక పొడి పొడి ఆడుతూ మంచిగా వచ్చింది. మన బూందీ లడ్డు ఎట్లుంటుంది, అది శనగపిండితోటి బూందీ లడ్డు వేసుకుంటాం కదా, ఇగో ఇది కూడా అట్లనే వచ్చింది చూడండి. ఇగో మంచిగా వచ్చింది. ఇది ఇప్పుడు పాకంలో వేసి కలిపేసుకుందాం. పాకం రెడీ అయిపోయిందండి. ఇగో చూడండి మంచిగా వచ్చేసింది పాకం. ఇప్పుడు ఇందులో బూందీ వేసుకొని ఆఫ్ చేసుకుందామండి. ఇగో స్టవ్ ఆఫ్ చేసిన, ఇప్పుడు ఇది కిందికి తీసుకొని ఇగో కలుపుతున్నా. వేసి నెయ్యి వేసుకుంటున్నానండి. బాండి పెట్టుకొని నెయ్యి వేసుకుంటున్నా. డ్రై ఫ్రూట్స్ వేయించడానికి స్పూన్లో నెయ్యి వేసుకుంటున్నా. వేయించుకొని బాదం వేసేసిన. ఇవి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నా. అన్నీ వేయించేసుకొని అండి ఇవి వేగిపోయినాయి. తీసుకున్నా మళ్ళీ పెట్టుకుంటున్నా. కొంచెం వేడి చేసుకున్న తర్వాత మంచిగా లడ్డూలు చుట్టేసుకోవడమే ఇక అయిపోయింది. ఇగో డ్రై ఫ్రూట్స్ వేస్తున్నా చూడండి. డ్రై ఫ్రూట్స్ వేయించిన నెయ్యి ఉంది కదా, ఇగో ఇందులోనే పోసేసుకుంటున్నా. మంచిగా దగ్గర పడదాకా కలుపుకొని ఇగో ఆఫ్ చేసుకుంటున్నానండి. వేసేసుకుంటున్నా బేసన్లో. ఇగో ఇది అయిపోయింది. కొంచెం కొంచెం వేడి ఉన్నప్పుడు లడ్డూలు చుట్టేసుకుందాం. చల్లగా అయితే మంచిగా రావు, కొంచెం వేడి మీద ఉన్నప్పుడు చుట్టేసుకుంటే బాగా వస్తాయి లడ్డూలు. అందులో కొంచెం చల్లగా అవుతుందని ఇందులో వేసుకుంటున్నా మళ్ళీ నేను లడ్డూలు చుట్టేసుకోవడమే. ఇప్పుడు బియ్యం పిండితో లడ్డూలు ఎవరన్నా చేసుకుర్రా? చేసుకొని తింటే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవి శనగపిండి కావు, బియ్యం పిండితో చేసిన ఇవి బియ్యం పిండి లడ్డులు. చూడండి, ఎవరికన్నా తెలియకపోతే ట్రై చేయండి, చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారో చూస్తాం. ఎవరైనా వేసుకుర్రా బియ్యం పిండితోటి లడ్డూలు? ఇగో చాలా బాగా వస్తున్నాయి చూడండి బియ్యం పిండి లడ్డూలు. తెలియకపోతే ఇగో ఇప్పుడు నేను చేస్తున్నా కదా, చూసి చేసుకొని చూడండి బాగా వస్తాయా ఎట్లా వస్తాయో మీకు తెలుస్తుంది. ఒకసారి టేస్ట్ చేస్తే తెలుస్తుంది బియ్యం పిండి లడ్డూలు ఎంత బాగా వస్తున్నాయి. బియ్యం పిండి శనగపిండి చేసి మనము లడ్డూలు చేసుకుంటాం కదా, సేమ్ అట్లనే వచ్చినాయండి. ఇగో ఎంత బాగా వస్తున్నాయి చూడండి మీరే. ఇగో మేము ముంగటే చూడుతున్నాను చూడండి. ఇగో బాగా వస్తున్నాయి అండి అసలు. నేను ఎంత బాగా అంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. నేను ఒకసారి చేసి ట్రై చేసి టేస్ట్ చూసి తర్వాతనే మీకు చేసి చూపిస్తున్నా. ఇగో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒక్కసారి చేసుకొని చూడండి మీరు నచ్చితే. బియ్యం పిండి అని చెప్పిన కదా, బియ్యం పిండి లడ్డూలు శనగపిండి అయితే కావండి. ఇందులో కొంచెం కూడా శనగపిండి వేయలేదు నేను, వట్టి బియ్యం పిండి ఒక్కటే వేసిన. బియ్యం పిండితోటే రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యం పిండి ఇది అంతే, ఏం వేయలేదండి అందులో. కానీ చూడండి మీరు కూడా నచ్చితే ట్రై చేసుకోండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చూసినాక కామెంట్ చేయండి నాకు. చూడండి ఎంత బాగా వచ్చినాయో అసలు లడ్డు. ఇగో సేమ్ శనగపిండి లడ్డూలు చేస్తే ఎట్లా వస్తాయో ఇవి కూడా అట్లనే వచ్చినాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి అసలు. మా పాపకైతే ఇస్తున్నాను, టేస్ట్ చేస్తుంది ఇప్పుడు. చూడండి చూడండి మా పాప అయితే టేస్ట్ చేసింది బియ్యం పిండి లడ్డూలు. బాగున్నాయి మమ్మీ, సూపర్ వచ్చినాయి మమ్మీ అని చెప్తుంది. మీరు కూడా చేసుకొని టేస్ట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.